హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చింత చిగురండి. ఇంటి దగ్గర చింత చిగురు వచ్చిందనమాట. ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు వస్తే. ఇది మనకి ఎక్కువగా సమ్మర్ సీజన్లోనే దొరుకుతుంది కదా, ఎండాకాలంలో ఎక్కువగా దొరుకుతుంది. అలాంటప్పుడు మనం ది ఈ చింత చిగురుతో చేసుకునేవి కొన్ని కొన్ని డిషెస్ ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. మోస్ట్ ఫేమస్ అయినవన్నమాట. అలాంటప్పుడే మనం ఇది తీసుకొని ఉపయోగించుకోవాలి. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే పప్పు చేద్దాం అనుకున్నాను. తర్వాత వెంటనే నా దగ్గర ఇంట్లో మెత్తళ్ళు ఉన్నాయన్నమాట. ఎండు మెత్తళ్ళు అంటారు కదా, అవి ఉన్నాయి. చింత చిగురు కాంబినేషన్లో చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి ఇంకా వాటితో చేసుకుందామని చెప్పి ఇక్కడ చింత చిగురు అయితే నేను నీట్గా రెడీ చేసుకుంటున్నాను. చింత చిగురు మనం ఇలా చేతిలో పట్టుకొని ఇప్పుడు నేను చూపించాను కదా వీడియోలో, అలా నలుపుకుంటా ఉంటే నీట్గా వస్తుందన్నమాట. చూడండి దానిలో వేస్టేజ్ ఎంత వచ్చిందో, అందులో ఉన్న కాడలు అలాంటివన్నీ విడిగా పక్కకు తీసేసాను చూసారా. ఇంకా తర్వాత ఈ నెత్తళ్ళు అయితే నేను తీసుకొని మంచిగా వాటికి ఉన్న తలకాయలు అవన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. ఇంకా చింత చిగురు కడగటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి స్ట్రైనర్లో వేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దానిలో మనకి సరిపోయినంత ఆయిల్ అయితే తీసుకున్నాను. దానిలో కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం కుక్ బాయిల్ అయిన తర్వాత నేను ఇంకా సా ఇది సారీ ఇది పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఆ తర్వాత కొంచెం చిన్నులపాయ అయితే ఒక రెండు మూడు రెబ్బలు చిన్నులపాయలు దంచి వేసుకున్నాను. చిన్నులపాయలు దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళు కూడా యాడ్ చేసుకుంటున్నాను దీనిలో. ఈ మొత్తం యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే కలిపేసుకుంటాను. చాలా బాగుంటుందండి చింత చిగురు నెత్తళ్ళు కూర. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా ఫేవరెట్. ఇంకా ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి అట్లా మంచిగా కట్ చేసుకొని వేసుకొని ఇంకా ఉప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నేనైతే మసాలా కారం వేసాను. వేసిన తర్వాత అనిపించింది నార్మల్ కారం వేసుంటే బాగుండేదేమో అని, కానీ ఈ కారం కూడా చాలా టేస్ట్ బాగుంది. కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మంచిగానే వచ్చిందనమాట టేస్ట్. కారం కూడా కలిపిన తర్వాత అన్నీ కలిపి ఒకసారి ఇట్లయితే ఫ్రై చేసుకుంటున్నాను.
చాలా బావుంటుందండి చింత చిగురు మెత్తళ్ళు కూరైతే. నాకు చాలా ఇష్టం అనమాట. చాలా టేస్ట్ బావుంటుంది. ఇది ఎండాకాలంలోనే చింత చిగురు దొరుకుతుంది కాబట్టి ఇంకా అలాంటి టైంలోనే మనం ఇలాంటి కూరలు చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ధనియాల పొడి వేసిన దానివల్ల ఇంకొంచెం ఫ్లేవర్ అది బావుంటుంది, టేస్ట్ బావుంటుంది అని చెప్పి ఒకసారి కలిపేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానమాట. ఆ చేపలు అవి ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇంకా ఇవి కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత నేను చింత చిగురంతా ఒక స్ట్రైనర్‌లో వాష్ చేసి పెట్టుకున్నాను కదా! అది కూడా దీనిలో కలిపేశాను. చింత చిగురు చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి కాబట్టి అదంతా మనం నలిపేసుకున్నాము ఆకుల్ని, మంచిగా ఉడికిపోతుంది. త్వరగా చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి కూరంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో మనం ఇంకా దించుతాం అనే ముందు చింత చిగురు యాడ్ చేసుకుంటే సరిపోయిద్దనమాట. చూడండి, అప్పటికే వాటర్ అంతా ఇంకిపోయినాయి అన్నమాట. వాటర్ ఇంకిపోయి చక్కగా ఇలా ఉడికిందాకా మనం ఉంచుకుంటే సరిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది చింత చిగురు మెత్తళ్ళు. చింత చిగురుతోటి ఎన్నైతే మనం చేసుకోవచ్చో అవి మనం ఈ సమ్మర్లోనే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చింత చిగురు అనేది మనకి ఈ టైంలోనే ఎక్కువగా దొరుకుతుంది. నార్మల్ టైంలో చింత చిగురు దొరుకుతుందో లేదో నాకైతే అంతగా తెలీదు. మనకు అసలు ఆల్మోస్ట్ దొరకదనే అనుకోవచ్చు అనమాట. సమ్మర్లో దొరికినంత ఇదిగా మనకి విడి సీజన్స్లో అయితే దొరకదు. చూడండి, చాలా బాగా అయితే కుక్ అవుతుంది. మనకి చక్కగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్టు అనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా కూర స్టవ్ అనేది ఆఫ్ చేస్తాం అన్నప్పుడు నేను ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఒకసారి అయితే కలిపేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉంది కదా. నేను ఇప్పుడు వాయిస్ రికార్డ్ చేస్తుంటే కూడా మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత బాగా అయితే ఉందన్నమాట టేస్ట్ అనేది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు కూడా ఎంతమందికి ఇష్టం ఈ కూర అంటే, నాకు తెలిసి వీటి గురించి తెలిసిన వాళ్ళకి చాలామందికి ఈ కర్రీ ఇష్టం ఉండే ఉంటుంది కదా. Okay friends, thank you for watching. Bye bye.